వీరుడు విజయోత్సవ వేడుకలకి పాల్గొన్న పెద్దలందరికీ, విచ్చేసిన సోదరులకు, సోదరిమణులకు అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, అక్కడ కూర్చున్నప్పుడు ట్రైలర్ కింద మూవీ గురించి ఒక 2-3 నిమిషాలు చూపించారు. అలాగే ప్రత్యేకంగా తను పాడిన ఒక పాట కూడా, నమోస్తుతే భారత మాత అనే పాట ఆయన పాడిన విధానం, ఆ వాయిస్ని కూడా వినటం జరిగింది. అలాగే నేను ఇప్పుడు డయాస్ పైన సత్యనారాయణ గారితో మాట్లాడుతూ అడుగుతూ ఉన్నాను, ఆ సినిమా ప్రొడక్షన్ క్వాలిటీ చూసిన తర్వాత బడ్జెట్ ఎంత పెట్టామంటే నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. అంటే తను అనుకున్న బడ్జెట్లో అంత క్వాలిటీగా చక్కటి విజువల్ ఎఫెక్ట్స్ తోటి మూవీ తీయటం అనేది అది చాలా చాలా అభినందనీయం. అంతేకాదు, ఈరోజు ఏదైతే అందరికీ అందుబాటులో ఉండటం కోసం ఓటీటీ ప్లాట్ఫామ్లో, that Amazon లాంటి ఒక దాంట్లో అది లిస్ట్ కావటం, ఈ రోజు నుంచి స్క్రీనింగ్ కూడా అని చెప్పారు. మరి దానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక సత్యనారాయణ గారి గురించి ఇప్పుడే వాళ్ళ వియ్యంకుడు రంగారావు గారు చాలా వివరంగానే చెప్పారు. అంటే వాళ్ళ వియ్యంకులు కాకముందు కూడా వాళ్ళ కుటుంబాలతో మాకు బాగా సాన్నిహిత్యం. ఇందాక రంగారావు గారు చెప్పినట్టుగా విశాఖపట్నంలో తను ఏ ప్రోగ్రాం చేసినా, నేను మంత్రిగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎక్కడ ఏ ప్రోగ్రాం అవకాశం ఉంటే ప్రతి ప్రోగ్రాం కూడా అటెండ్ అయ్యేవాడిని. అలాగే ఇక సత్యనారాయణ గారు అయితే మాకు కుటుంబంతో బాగా ఆప్తులాళ్ళు, మాకు రెగ్యులర్గా కలిసేవాళ్ళు. మరి మన్యం ధీరుడు సినిమా ఆ 2-3 నిమిషాల్లో మనకు అర్థమవుతుంది. మరి తనకు వయసు కూడా పక్కన పెట్టి అటువంటి ఇతివృత్తం తీసుకోవటం, దాంట్లో తను స్వయంగా నటించి మరి ఆ గుర్రపు స్వారీ కానీ, లేకపోతే ఆ కత్తి యుద్ధాలు కానీ, మిగతా సన్నివేశాలు అవన్నీ కూడా చాలా న్యాచురల్గా ఆయన తీసిన తీరు, నటించిన తీరు నిజంగా అభినందనీయం. మరి తనకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి అది భవిష్యత్తులో ఇంకా మరిన్ని సినిమాలు తీయడానికి కూడా ఖచ్చితంగా ఆయనకి అవకాశం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక మనిషి ఇన్ని రకాల ప్రావీణ్యం, నటుడు, అలాగే గాయకుడిగా, అలాగే మిగతా ఈ పోరాటాలు ఇవన్నీ కూడా చేసే ప్రావీణ్యం ఉండటం చాలా అరుదు. అటువంటి అన్నీ కూడా సత్యనారాయణ గారిలో ఉన్నాయి. తప్పకుండా ఆయనకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ సినిమాకు సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. ప్రత్యేకించి మా సోదరులు రమణమూర్తి గారు కొన్ని విషయాలు చెప్పారు నుంచి కూడా. దాంతోపాటు ప్రధానంగా ఏదైతే ఒక మంచి వేదిక నా గతంలో కూడా నాకు ఉండేది, ఎట్లయితే హైదరాబాద్లో రవీంద్ర భారతి లాంటి ఒక ఆడిటోరియం లాంటిది మనకి ఇక్కడ ఉండాలని చెప్పని, దానికి నేను ఎంబీపీ కాలనీలో ఒక ఫౌండేషన్ కూడా వేసి వర్క్ స్టార్ట్ చేసేలోపు ఆ ఎలక్షన్ కోడ్ రావడంతో అది ఆగిపోయింది. తర్వాత 5 ఏళ్ళు నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టారు. నేను మీకు ఈ వేదిక ద్వారా ఒకటే అష్యూరెన్స్ ఇస్తా ఉన్నాను, తప్పకుండా విశాఖపట్నంలో ఏదైతే కళాకారులు, ముఖ్యంగా స్థానికంగా ఉండే ఆర్టిస్టులు, వాళ్ళకు సంబంధించి ఈ ఏదైనా ప్రదర్శనలు కానీ లేకపోతే షోస్ కానీ వాటికి సంబంధించి ఒక వేదిక అనేది రాబోయే రోజుల్లో విశాఖపట్నంలో తప్పకుండా క్రియేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.